భారతదేశ చరిత్రలో జరిగిన అత్యంత పెద్ద లిక్కర్ కుంభకోణం అంటూ సామాజిక మాధ్యమాల్లో ఓ వీడియో హల్చల్ చేస్తోంది. దీనిని అప్లోడ్ చేసిన కొన్ని గంటల్లోనే లక్షలాది మంది ఆసక్తిగా వీక్షించారు. పూర్తి స్థాయి సినిమా మరికొద్ది రోజుల్లోనే ఓటీటీ ప్లాట్ఫామ్ పైకి వస్తోందంటూ మేకర్స్ ప్రకటించారు. పోలీసులు, పార్టీలు, లాయర్లు, కోర్టు తీర్పులు కాసేపు పక్కన పెట్టి ఒక సగటు మానవత్వం కలిగిన మనుషులుగా ఆలోచిస్తే అకారణమైన ప్రజల చావులు, వాళ్ల కుటుంబాలు పడుతున్న వేదన చూస్తుంటే మద్యం కుంభకోణానికి పాల్పడిన వారికి ఉరిశిక్ష కూడా చాలా చిన్న శిక్షే అనే ప్రకటనతో రాష్ట్రంలో ఈ వీడియో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
और एक बड़ी खबर मिल रही है, आंध्र प्रदेश में शराब घोटाले की जांच लगातार चल रही है।
Irregularities in the liquor sale.
3200 crore liquor scam.
నేను ఇదివరకు గవర్నమెంట్ వైన్ షాప్లో సేల్స్ మెన్గా చేశాను. ఆ బ్రాండే అసలుకే ఫేకు మన స్టేట్లో. ఇది స్పిరిట్.
కల్తీ కాకపోతే పేగులు ఎందుకు బొగ్గు బొగ్గుమంటాయండి?
జనాల్ని చంపకు తినేస్తున్నాడు, హాస్పిటల్ పాలు చేస్తున్నాడు.
నాకు చాలా బాధ వేస్తోంది సార్. దయచేసి మందు ఎత్తైంది సార్. మాలాంటి ఆడపిల్లలు బాగా సుమంగలిగా బతుకుతారు సార్.
ఇంకా నాకన్నా చిన్న వయసు మా అన్నదమ్ముల్లో పాప ఇంకో పాప కానీ ఉంది. చాలా మంది ఇట్లా చిన్న వయసుల్లే, పెద్దోళ్ళన్నా కాదు.
నరాలు నిర్వీర్యమై జనం వణికిపోని, కలుషితం తాగి కాలేయం కుళ్ళిపోని, మూత్రపిండాలు మలినమై కృంగిపోని, జవసత్వాలిడిగి కడకు మనిషే మట్టిలో కలిసిపోని. వాళ్లకేమక్కర్లేదు, జనమేమైపోయినా చింతలేదు. ఆ ముఠాకి ముడుపులు కావాలి, కమీషన్లతో సొంత ఖజానా నిండాలి, ప్యాలెస్లు కళకళలాడుతుండాలి.